అందరికీ హాయ్ అండి. ఈ వీడియోలో G+1 building గురించి అయితే చూపిస్తాను. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఒక 4 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ ఇల్లు వచ్చేసి మన వార్తా ఆఫీస్కి, అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళే రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. జస్ట్ ఒక 150 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. పాత బస్ స్టాండ్ నుంచి జస్ట్ 3-4 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వీడియో కోసం కింద ఉన్న ప్లే బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
తాన తనననా తాని నానా.